KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం హనవాలు గ్రామంలో రీసర్వే సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రీసర్వేలో గ్రామంలో సమస్యాత్మకంగా ఉన్న భూమికి హద్దులు చూపించడం, వారి భూమికి వారి పేరు ఆన్లైన్లో లేక ఇబ్బంది పడుతున్న మరియు భూమి సరిహద్దులు లేక ఇబ్బంది పడుతున్న రైతులు ర్యాలీగా వెళ్లారు. అదేవిధంగా చట్ట ప్రకారంగా 30 సంవత్సరాలకు ఒకసారి ఈ రీసర్వే చేయడం జరుగుతుందని, కానీ టార్గెట్ పెట్టడం వల్ల సరిగ్గా ఈ రీసర్వే చేయడం లేదని, ఆన్లైన్లో తమ పేరు లేకపోవడం, భూమి ఉన్న సరైన ఆధారాలు లేకపోవడం, ఒక భూమికి 2 సర్వే నెంబర్లు ఉన్న రైతులు ఈ రీసర్వే ద్వారా వారి సమస్యను పరిష్కరించుకునే విధంగా రైతులకు వారం రోజులు ముందుగా తెలపడం జరిగిందని, ఆ రోజు ఆ రైతు ఆ పొలంలో ఉండాలని, సరైన హద్దులు సరైన సమస్యకు పరిష్కారం చూపబడుతుందని 8 టీములుగా విభజించి గ్రామంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని ఈ రోజు సర్వే ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ రాజు, విఆర్ఓ దిలీప్ కుమార్, విఆర్ఏ సచివాలయ సిబ్బంది, మండల సర్వేయర్ డిటి తదితరులు పాల్గొన్నారు.
100 సంవత్సరాల కిందట బ్రిటిష్ గవర్నమెంట్, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు మన దేశాన్ని పరిపాలించేవాళ్ళు. ఆ బ్రిటిష్ వాళ్ళు మనకు రీసర్వే అనేటువంటి సర్వే అనేటువంటి చేశారు టోటల్గా. అంటే మనం ఈరోజు మనకు ఉన్నటువంటి మీరు ఉన్నటువంటి ఈ సర్వే నంబర్లు, ఈ అడంగళ్ళు, తర్వాత ఈ సో మనకేంటి అప్పుడు మీరు పంచుకునేటప్పుడు మనకి రైతులు అందరం కూడా ఈ మధ్య మనకు ఒక సర్వే మీద ఒక అవగాహన వచ్చింది కాబట్టి ఈ కొనేటప్పుడు పంచుకునేటప్పుడు ఏం చేస్తున్నాము, కొలతలు వేసుకొని పంచుకుంటున్నాం. కానీ గతంలో 20 ఏళ్ళు 30 ఏళ్ళ కింద పంచుకునేటువంటి ఎవరు కూడా కరెక్ట్గా సర్వేని పిలుచుకొచ్చుకొని గట్లు చూపించుకొని ఇది నాది, ఇది నాకు కరెక్ట్ ఇంత ఉంది అని చెప్పి ఎవరు చూపించుకునే సందర్భాలు లేవు. అవునా? సో కాబట్టి మీరు ఏవైతే పంచుకుంటారో అన్నదమ్ములు ఇద్దరు 2 ఎకరాలు 2 ఎకరాలు పంచుకొని ఉంటారో, ఆ పంచుకున్నప్పుడు ఏమవుతుంది, మీరు సర్వే చేసి పంచుకోలేదు కాబట్టి ఒక చిన్న తేడాలు రావచ్చు. మీకు ఒక 10 ఒక తమ్మునికి 10 సెంట్లు ఎక్కువ రావచ్చు, అంటే భూమి మీద నేను చెప్పేది. ఆ అన్నకు 10 సెంట్లు ఈయనకు 10 సెంట్లు ఎక్కువ వచ్చిందంటే ఆయనకు ఆటోమేటిక్ 10 సెంట్లు తక్కువ వస్తుంది. అలాంటి అంటే ఇప్పుడు ఏం చేయాలి మీరు? మీరు సొంత అన్నదమ్ములు పెద్ద మనసు చేసుకోవాలి. పెద్ద మనసు చేసుకునేది కాదు, పెద్ద మనసు కూడా కాదు అది. అదే ఆయన ఫ్రీ చేయడం లే, ఆయనకు ఉన్నటువంటి హక్కు అది. అప్పుడు ఏదో తెలియక నువ్వు 10 సెంట్లు ఎక్కువ వేసుకుంటున్నావు, ఈయనకు తెలియక మా ఆయన వేసుకుంటున్నాడు అనే విషయం ఇతనికి తెలియదు, నేను ఎక్కువ ఉన్నాననే విషయం ఆయనకు తెలియదు. అది నడిచిపోయింది. ఇప్పుడు కొంచెం కొలిచినప్పుడు ఏమవుతుంది, ఓ 10 సెంట్లు ఆయన ఎక్కువ వస్తుంది. అప్పుడు తమ్ముడు ఏమంటున్నాడు అంటే, నేను ఇయ్యను, మా తాత కాలం మా నాయన నాకు ఇట్లే వంచాడు, మేము పంచుకున్నప్పుడు ఇట్లే వచ్చింది, మా తాతల కాలం నుంచి గట్లు ఉన్నాయి కాబట్టి గట్ల నేను జరపను అంటాడు. ఏం చేయాలి అప్పుడు? ఇది న్యాయమేనా?
సో ఏంటంటే సో అలాంటి చోట్ల మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకోవాలి. అన్నదమ్ములు.
అంటే తగినంత సిబ్బంది లేకపోవడం వల్ల 8 టీములుగా చేసినాం. మీకు అంటే సారు సమక్షంలో ఆ 8 టీములను కూడా అంటే ఏ సర్వే నెంబర్ని ఎవరు కొలుస్తారు, ఏ టీం వస్తుంది అనేది కూడా మీకు పరిచయం చేస్తాం. దీంట్లో అంటే ఫస్ట్ విలేజ్ బౌండరీ, తర్వాత బ్లాక్ బౌండరీ, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్. ఈ గ్రామంలో గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చేసి 175 ఎకరాలు ఉంది, దాన్ని కొలవడం జరుగుతుంది. దాని తర్వాత హ్యాబిటేషన్ అంటే గ్రామకంఠం. ఇవి కొలిచిన తర్వాత మీకు రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ భూములను కొలవడం జరుగుతుంది, అంటే జీడీ అంటారు. బౌండరీ, బ్లాక్ బౌండరీ భూమి అమ్మింటారు, కొన్న వ్యక్తి భూమి మీద ఉంటాడు, కానీ ఆన్లైన్లో ఇంకా అమ్మిన వ్యక్తి ఉంటాడు. అట్లాంటివి ఉన్న తర్వాత డెత్ అంటే ఆన్లైన్లో ఉన్నటువంటి అంటే తగినంత సిబ్బంది లేకపోవడం వల్ల 8 టీములుగా చేసినాం. మీకు అంటే సారు సమక్షంలో ఆ 8 టీములను కూడా అంటే ఏ సర్వే నెంబర్ని ఎవరు కొలుస్తారు, ఏ టీం వస్తుంది అనేది కూడా మీకు పరిచయం చేస్తాం. దీంట్లో అంటే ఫస్ట్ విలేజ్ బౌండరీ, తర్వాత బ్లాక్ బౌండరీ, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్. ఈ గ్రామంలో గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చేసి 175 ఎకరాలు ఉంది, దాన్ని కొలవడం జరుగుతుంది. దాని తర్వాత హ్యాబిటేషన్ అంటే గ్రామకంఠం. ఇవి కొలిచిన తర్వాత మీకు రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ భూములను కొలవడం జరుగుతుంది, అంటే జీడీ అంటారు. బౌండరీ, బ్లాక్ బౌండరీ భూమి అమ్మింటారు, కొన్న వ్యక్తి భూమి మీద ఉంటాడు, కానీ ఆన్లైన్లో ఇంకా అమ్మిన వ్యక్తి ఉంటాడు. అట్లాంటివి ఉన్న తర్వాత డెత్ అంటే ఆన్లైన్లో ఉన్నటువంటి.